శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. కర్కాటక రాశి జాతకులు జూలై మాసంలో 12వ తేదీన మిమ్మల్ని చీకొట్టిన వారి మీ కాళ్లు పట్టుకుంటారు. జరిగేది ఇదే. ఖచ్చితంగా వీడియో చూడండి. వారు ఎవరు, ఏం జరగబోతుంది, ఈ రోజైనా పరిస్థితి మారుతుందని ఎదురు చూసే మీకు నిజంగా శుభవార్తగా చెప్పొచ్చు. ఈ వీడియో చక్కగా పూర్తిగా చూస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశి వారికి కొద్ది రోజులు బాగుంటే కొద్ది రోజులు అస్సలు బాగుండదు. అలాంటి సంఘటనలు జరిగినప్పుడు వీరు డిప్రెషన్లోకి కూడా వెళ్లిపోయి ఉండొచ్చు. కాబట్టి ఈ రోజు జాగ్రత్తగా ఉండండి. మీరు తృప్తి పడలేకపోతున్నారు. మీకున్న పరిస్థితుల వల్ల శ్రమ అనేది అధికంగా పెరిగిపోతుంది. కష్టపడితేనే ధనం వస్తుంది అన్నట్లుగా కొంచెం ఇబ్బందుల్లో అయితే ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజున వీరికి చాలా మంచిగా ఉండబోతుంది. గతం గతహ అన్నట్లుగా మనస్సు చెప్తుంది. ఇక దైవానుగ్రహం కూడా ఇంపార్టెంట్ అండి. దేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తే, ప్రకృతి అనుగ్రహం ఉంటే మిమ్మల్ని ఆపడం ఎవరి తరం కాదు. హై రేంజ్కి వెళ్తారు. దైవ దర్శనాలకు వెళ్ళండి. తీరిక సమయంలో ఆలయానికి వెళ్లి ఇష్టదేవునికి దీపం పెట్టండి. ఇలాంటివి చేస్తుంటే మానసిక ప్రశాంతత ఉంటుంది. ఎదగడానికి కావలసిన అవకాశం, ఆ ఆలోచన కలుగుతుంది. ఈ రోజు మీ సంపాదన పెరిగే అవకాశం ఉంటుంది. అయితే గుర్తుపెట్టుకోండి, అందరినీ గుడ్డిగా నమ్మకూడదు. మనవాళ్ళు మనం వీరికి హెల్ప్ చేయాలి అని అనుకుంటే చివరికి మీ వరకు వచ్చేసరికి ఎలాంటి హెల్ప్ చెయ్యరు. ఎలా ఆర్థికంగా కూడా సహాయం చెయ్యరు, చేయూతని కూడా అందించరు. అంతేకాకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ నలుగురు కూడా మీ బంధువుల్లోనే ఉన్నారు. అంతేకాని ఒక్కరు కూడా మీకు సహాయం చేయడం లేదు. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇలాంటి వారు ఎవరో మీకు అర్థమవుతుంది. ఈ రోజున అర్థమవుతుందని కూడా చెప్పొచ్చు.
కుళ్ళు కుతంత్రంతో ఉన్నారు, ఎదగకుండా చేస్తున్నారు. మీ కుటుంబంలోనే ఉన్నారు. చాలా జాగ్రత్త. మిమ్మల్ని చిన్న చూపు చూడాలి అనుకునేవారు బంధువులు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా ఉండొచ్చు. ఇది కలియుగం, ఎవరిని నమ్మడానికి వీలు లేదు. మనం కొంతమందిని గమనిస్తున్నాం, కొంతమందిని గమనించలేకపోతున్నాం. కానీ ఈ రోజున ఈ యొక్క తర్కాన్ని ఆలోచించండి. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఉదయం లేచినప్పటి నుంచి మీకు చాలా బాగుంటుంది. ఈ రోజున మీకు దినఫలాల ప్రకారం అన్నీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సంతోషంగా మీ ప్రయత్నాలు మొదలు పెట్టుకోండి. ఉద్యోగాలు చేసేవారు, వ్యాపారం చేసేవారు తీసుకునే నిర్ణయాలు అన్నీ కూడా ఆలోచించి తీసుకోండి. శుభప్రదంగా జరగబోతున్నాయి. మీరు దేనికోసమైతే వేచి చూస్తూ ఉన్నారో ఆ సమయం రానే వచ్చింది. మిమ్మల్ని వద్దనుకున్న వాళ్ళు కూడా, మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళు కూడా, చులకనగా చేసిన వారు కూడాను మీ కాళ్ల దగ్గరకు వచ్చే సమయం భగవంతుడు వారికి గుణపాఠం చెప్పడంతో త్వరగానే రాబోతుంది. ఈ సమయంలో మీరు ఈ శుభ ఫలితాలు ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి. దైవారాధన చేసుకోండి, ఇష్ట దైవాన్ని ప్రార్థించుకోండి. ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందుకుంటారు. గ్రహాల సంచారం వల్ల మీకు అన్నీ అనుకూలంగానే జరుగుతాయి. అలాగే మీరు చాలా రోజుల నుంచి అనుకుంటున్న కోరిక ఏదైతే ఉందో మీకు ఈ రోజే తీరబోతుందని చెప్పొచ్చు. ధన సహాయం అందబోతుంది. శక్తి మేరకు అవసరంలో ఉన్న వారికి మీరు ధనదానం చేయండి. అపార పుణ్య ఫలాన్ని పొందుకుంటారు. ఏ పని చేసినా సరే పెద్దల సలహాని తీసుకోండి. ఏదైనా ఇంట్లో వాళ్ళకి చెప్పి చేస్తేనే మోసపోయే అవకాశాలు ఈ రోజు తక్కువగా ఉంటాయి. మిమ్మల్ని ఊరికనే ఎవరైనా మోసం చేసే అవకాశం అయితే ఈ రోజు కనిపిస్తుంది. కావున మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి.